ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు లైన్ క్లియర్. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పరిమితి ఎత్తేస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం. సెప్టెంబర్లోనే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ. ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు. స్థానిక సంస్థల ఎన్నికలపై ఎలక్షన్ కమిషన్కు లేఖ పంపిన కాంగ్రెస్ సర్కార్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ కమిటీ ఆమోదించినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
నలభై రెండు శాతానికి ఎన్నికలు నిర్వహించాలి. మిగతా ఎస్సీ ఎస్టీకి సంబంధించి రెండు వేల ఒకటి సెన్సస్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా జనాభా ఆధారంగా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పిస్తూ నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎలక్షన్స్ వల్ల ఎన్నికలు నిర్వహించడానికి క్యాబినెట్ తీర్మానం చేసింది ఈరోజు.